ఈరోజు నేను కేరట్ పచ్చిశనగపప్పు ఫ్రై చేసుకుంటున్నాను. దానికోసం క్యారెట్ శుభ్రం కడిగి కోసేసుకున్నాను. పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర పోపేసాను. ఇప్పుడు ఇందులో క్యారెట్ వేసేస్తాను. క్యారెట్ వేసి పోపు వేగిపోయింది. క్యారెట్ వేసేసాను. క్యారెట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో సరిపడగా సాల్ట్, కారం, పసుపు, పచ్చెనపప్పు వేసేస్తున్నాను. ఒక 10 నిమిషాలు మూత పెడితే కేరట్ పచ్చెనపప్పు ఫ్రై రెడీ అయిపోద్ది. క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నాను. గుమగుమలాడే క్యారెట్ శనగపప్పు ఫ్రై రెడీ.